చూడండి, ఇవన్నీ ఆడవి. ఫస్ట్ ఆడిత్తనాలు ఆడ మొక్కజొన్నలు పెట్టినిచ్చి నాలుగు రోజులు కానీ మగ విత్తనాలు పెట్టామండి. మూడు సార్లు మందులు కొట్టామండి. మూడు సార్లు పిండి మందులు వేసామండి. యూరియాను డిఏపి వేసామండి. చూడండి ఎలాగుందో మొక్కజొన్న. చూడండి చూడండి మేల్ ఫీమేల్ అండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారు అందరూ? I love you. చూడండి, ఇదేంటి మొక్కజొన్న తోట అండి. చూడండి, నచ్చితే లైక్, నచ్చకుంటే డిస్లైక్. చూడండి, నాలుగు ఎకరాలు ఉంటుందండి. కామెంట్ పెట్టచ్చు కదండి యాదోటి. చూడండి, నాలుగు బోధులు కొట్టి చూడండి. చూడండి, ఇటు నుంచి ఇక్కడ ఇక్కడ నాలుగు బోధులకి మేలు అండి. చూడండి, ఇక్కడ ఇది మేలండి, ఎత్తుండేది మేలండి, ఇక్కడ మేలండి. మళ్ళీ ఇది ఫిమేల్ అండి, మగవి. ఇది ఆడదండి, ఇది మగదండి. చూడండి, ఇది మగది, ఇది మళ్ళీ ఆడది. ఒకటి, ఇది రెండు, మూడు, నాలుగు, ఐదు అండి. వీటికి ఆడవండి. చూడండి, వీటికి ఆడ మొక్కజొన్నలు అండి. వీటికి నాలుగు సామాన్లకు ఆడవండి. మళ్ళీ ఇటు నుంచి మొగదండి. ఇట్లా ఐదు బోధులు కోటి మొగదండి. చూడండి, మళ్ళీ ఆడబెట్టామండి మొక్కజొన్న, మగ మొక్కజొన్న. ఇవన్నీ ఆడవండి, నాలుగు బోధులు ఆడవండి. ఈ మళ్ళీ మొక్కజొన్న, ఈ మొక్కజొన్న మొగదండి. చూడండి, ఎత్తుకుని చూడండి. చూడండి, దానికి దీనికి మీకే తేడా తెలుస్తుంది. చూడండి చూడండి చూడండి, మగవి ఆడవండి మొక్కజొన్నలు. ఆడవంటే మగవంటండి. ఇక్కడ ఆఫీసర్ ఎక్కడి నుంచి వచ్చారంటే చెప్తానండి. ఇది ఎవరంటే తాడిపత్రికలండి. ఎక్కడంటే తాడిపత్రి ఇది అండి, ఆళ్లగడ్డ నుంచి వచ్చారండి. ఆళ్లగడ్డ నుంచి వచ్చారు. ఇక్కడ మన అనంతపురం కల్లా ఇదే ఫస్ట్ టైం అండి సీడ్స్ ఇవ్వడం. ఈ సీడ్స్ ఇవ్వడం షాంపులు ట్రై చేస్తున్నారంట. విత్తనాలు కూడా వాళ్ళే ఫ్రీగా ఇచ్చారండి. విత్తనాలు ఇరవై కేజీలుగా ఎన్నో ఇచ్చారండి. ఎన్ని కేజీలు గుర్తుకులేదు మా నాన్న. చూడండి, ఆడవి మగవండి మొక్కజొన్న. చూడండి, తోట ఎలాగుందో కామెంట్ చేయండి. మా మొక్కజొన్న తోట మేలు ఫిమేల్ అండి. చూడండి చూడండి, ఈ మొల్ల మొక్కజొన్న మగవండి. చూడండి, ఎత్తుకుండే చూడండి, ఎత్తుకుండేటువంటి మగవండి. మళ్ళీ అటు నుంచి ఒక నాలుగు సామాన్లు మళ్ళీ ఆడవండి. చూడండి, ఒక్కసాటే కాదండి, కై అంతా అట్లే అండి. నాలుగు సామాన్లకు నాలుగు బోధులకు ఒకటి మొగవండి. ఆ పక్క మొగది, ఈ పక్క మొగదండి. చూడండి, ఇటు సైడ్ ఇక్కడ మొగదండి. చూడండి, అవి వస్తుంది ఇక్కడ మొగది. మళ్ళీ ఇవన్నీ ఆడవండి. చూడండి చూడండి, ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూడండి, ఐదో బోది మగదండి. చూడండి చూడండి, అర్థమవుతుందా అండి మీకు? నేను చెప్పేది అర్థమవుతుందా లేదండి? కామెంట్ చేయండి. అర్థం కాకుంటే నో అని కామెంట్ చేయండి. లైక్ కొట్టచ్చు కదండి. చూడండి, మొక్కజొన్న తోట మాది. చూడండి, మొక్కజొన్న మొక్కజొన్న తోట ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. చూడండి మా మొక్కజొన్న తోట ఎలాగుందో. హాయ్ అండి, అందరూ అందరూ టిఫిన్లు చేశారా అండి? చూడండి, ఇదే మా మొక్కజొన్న తోట. డెబ్బై రోజులు అవుతుందండి మొక్కజొన్న తోట నాటి. చూడండి చూడండి అంతలా కట్టి ఉంది చూడండి. మేలు ఫిమేల్ అండి. చూడండి చూడండి, ఇక్కడ అన్నీ ఎట్లా ఉన్నాయి చూడండి మొక్కజొన్న తోట. మేలు ఫిమేల్ అది ఒక్కటే చోట కదండి, అంతలా కట్టి ఉంది చూడండి. నాలుగు బోదులకి నాలుగు బోదులు ఆడవండి, ఓ బోదు కాడ మగవండి. చూడండి ఇక్కడ ఎత్తుండే చూడండి. చూడండి, అటు నుంచి మళ్ళీ అవి ఎత్తుండేటువంటి మగవండి. మళ్ళీ ఈ పక్క మగది చూడండి, మధ్యలోటివన్నీ ఫిమేల్ అండి. అర్థం అవుతుందా అండి మీకు? లైక్ కామెంట్ చేయొచ్చు కదండి, మీరు సపోర్ట్ చేయండి. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.